Breaking news చూస్తున్నాం. అర్ధరాత్రి నడుమ అంబటి రాంబాబు అరెస్ట్. గుంటూరు నల్లపాడు పోలీస్ స్టేషన్కి తరలించిన పోలీసులు. దీనిపై స్పందించడానికి జనసేన గుంటూరు నగర ఉపాధ్యక్షుడు Chinta Renukaraju TV1 AP bureau chief శ్రీనివాస్తో phone లైన్లో సిద్ధంగా ఉన్నారు.
సార్ నమస్తే సార్, రాజు గారు.
నమస్తే అండి.
సార్ నేను tv1 నుంచి సార్ శ్రీనివాస్ని మాట్లాడుతున్నా.
చెప్పండి, పర్వాలేదు చెప్పండి సార్, చెప్పండి.
సార్ అదే నిన్న అంబటి రాంబాబు గారు అరెస్టుపై ఎలా స్పందిస్తారు ఏంటి? దాడి, ఇంటి మీద దాడి కానీ లేకపోతే అరెస్ట్ కానీ రాత్రి సమయంలో.
నిన్న సార్ అది
అదిగాక ప్రధానమైన పత్రికల్లో కూడా కాపు నేతపై దాడి అని కూడా వేస్తా ఉన్నారు. అది ఏంటనే దాని గురించి వివరణ కోసం మీకు కాల్ చేశాను సార్.
ప్రజాస్వామ్యబద్ధంగా జనసేన పార్టీ తరఫున మేము ఖండిస్తున్నామండి. అది అలా భౌతికంగా దాడులు చేయడం మా పార్టీ సిద్ధాంతం కాదు. కానీ అంబటి రాంబాబు గారు ఆ విధంగా రెచ్చగొట్టే విధంగా మాట్లాడి ఒక గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఆ విధంగా దుర్భాషలాడటం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి అది పార్టీ పరంగా చూడాలి తప్ప కాపు వ్యక్తిగా చూడమాకండి అది. అవును సార్.
ఇప్పుడు మరి అంతకన్నా ఎక్కువ అప్పుల్లో బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి ఉన్నాడు, మరి అంతకన్నా ఎక్కువ తిట్టారు కదా సీఎం గారిని అయితేనే వాళ్ళ తనయుడు లోకేష్ని అయితేనే, మరి దాన్ని ఎలా చూడాలి, దీన్ని ఎలా చూడాలి?
సార్ అది బోరుగడ్డ అనిల్ అనేవాడు ఈ రోజు ఏమంటున్నాడండి, అధికారాన్ని అడ్డం పెట్టుకొని నోటికొచ్చిన అవాకులు చవాకులు మాట్లాడితే ఎవరికైనా ఇదే గతి పడుతుందండి. అది ఏ పార్టీ అయినా సరే.
నేను అడుగుతుంది ఏంటంటే తన ఇంటిపై దాడి జరగలేదు కదా, ఇతనింటిపై దాడి ఎలా చేశారనే దాని గురించి అడుగుతున్నాను సార్.
రాజకీయ
దానికి దీనికి తేడా ఏంటి?
ఇప్పుడు దాడి చేయటం అనేది సార్ అది ఆయన మాట్లాడి రెచ్చగొట్టాడండి. నా ఇంటికి రండి, నా ఇంటికి కుక్కలు కూడా భయపడవు, రెడ్ బుక్ అని ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చిన మాట్లాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కోసం ఇతను ఇంత దిగజారి మాట్లాడాల్సినంత అవసరం కూడా లేదండి. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా సరే అనుభవించిన వాళ్ళు ఎవరండి? ఇవాళ వాళ్ళు ఎక్కడున్నారండి? సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, పెద్దిరెడ్డి కానీ, లేకపోతే ఇంకో రెడ్డి కానీ ఎవరన్నా కానీ వాళ్ళందరూ ఇళ్లలో ఉన్నారు, అధికారంలో అనిపించారు. ఈయనకి ఎందుకు చెప్పండి, కందగలేని దురద కత్తి పెట్టుకున్నట్టుగా ఈయనకెందుకు ఆ విధంగా మాట? ఇప్పుడు రాజకీయ నాయకుడు అనేవాడు హుందాతనంతో మాట్లాడాలండి.
ఇప్పుడు ఇంటి మీద దాడి చేయటం అనేది సరే, ఇంటి మీద దాడి చేస్తారు సార్, ఎలా చేస్తారు?
హుందాతనం తప్పి
ఒక అరగంట గంట ఉండిద్ది, కంటిన్యూ ఒక 20 గంటల పైన దాడి జరుగుతూనే ఉంది కదా, దీన్ని ఎలా మనం చూడాలంటారు?
దాడి జరుగుతుందంటే అవతల లోపల మనుషులు ఉండి రెచ్చగొడతా ఉన్నారండి. లోపల మనుషులు ఉండి వైసీపీ వాళ్ళు చెప్పులు చూపించేసి ఆ విధంగా రెచ్చగొడితే అధికార పార్టీలో ఉన్నవాళ్ళు ఊరుకుంటారండి? అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు వాళ్ళు ఒక్కడే ఉంటే ఇంటి మీద దాడి చేశారంటే ఒక అర్థం ఉంది. ఆ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా. వాళ్ళు కూడా రెచ్చగొట్టారు. రెచ్చగొట్టిన దానికి ఏది జరిగినా సరే ఇది ప్రజాస్వామ్యబద్ధంగా మా జనసేన పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం అది.
ఇప్పుడు అక్కడ దాడి, ఇప్పుడు అతని మీద తిరగబడిన వాళ్ళలో కూటమిలో నాకు తెలిసి మేము అక్కడ ఉన్నాం, అక్కడ ఆ సందర్భంలో ఉన్నాము.
ఎందుకంటే
ఇప్పుడు ఎక్కువ మంది కూడా టీడీపీ కార్యకర్తలే ఉన్నారు, నాయకులే ఉన్నారు, కానీ అక్కడ జనసేన కానీ బీజేపీ వాళ్ళు ఎవరు కానరాల.
ఇప్పుడు అది పార్టీ నాయకుడిని తిట్టేసరికి వాళ్ళకి ఆగ్రహవేశాలు వ్యక్తం చేసి ఉంటారు. దాని మీద నిరసన తెలపడానికి వెళ్ళారు. అక్కడ వాళ్ళు రెచ్చగొట్టే విధంగా ఉండేసరికి జరిగింది. ఇప్పుడు మా
ఇప్పుడు నేను స్ట్రైట్గా ఒక క్వశ్చన్ అడుగుతున్నాను రాజు గారు. ఇప్పుడు చట్టాన్ని చేతుల్లో తీసుకున్నారు అన్నట్టుగా మనకు కనపడతా ఉంది, బయట కూడా అది సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది.
చెప్పండి
దీన్ని మనం ఎలా చూడాలంటారు?
సార్, ఇది చట్టం తన పని తను చేసుకుపోతుందని చెప్పని వాళ్ళు అక్కడ ఏం జరిగింది ఏంటంటే పోలీసుల విచారణలో తెలియచండి. అలా విధంగా ఎందుకు వచ్చారు, ఎందుకు చేశారు అన్నది, ఏ పరిస్థితుల్లో అలా చేయాల్సి వచ్చింది కూడా చట్టం వాళ్ళు ఒక విచారణ చేస్తారు, దానికి తగిన చర్యలు తీసుకుంటారని ప్రభుత్వం తరఫున మేము అనుకుంటున్నాము. కాకపోతే ఏంటంటే టీడీపీ కార్యకర్తలు ఆగ్రహాలు వ్యక్తం చేశారంటే చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా మాట్లాడేసరికి అది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అండి, ఆయన అలా మాట్లాడడం కూడా తప్పు కదా.
అవునవునా.
అది అంతే చూడాలి తప్ప కులానికి ఆపాదించడం అనేది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఇలా వైసీపీ వాళ్ళు కాపు నాయకుడు అంబటి రాంబాబు, కాపు నాయకుడు అంబటి రాంబాబు అని చెప్పి కులానికి ఆపాదించాలని చెప్పి చూస్తున్నారండి.
ఓకే ఓకే.
అది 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 ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే అంబటి రాంబాబు గారు జగన్ రెడ్డి యొక్క మెప్పు కోసం మాట్లాడాడు, కులం కోసం మాట్లాడాడు. అక్కడ కులం కోసం మాట్లాడి నోరు జారితే కులానికి ఆపాదించు. అతను జగన్ ఒక పార్టీ, వైసీపీ పార్టీ నాయకుడిగా ఎవరికి లేని దురతోడు ఈయన మాట్లాడాడు. దానికి తగిన ఫలితం అని అనిపిస్తున్నారు తప్ప అది కరెక్ట్ కాదు కదా కులానికి ఆపాదించడం. ఇప్పుడు ఈ రోజు అధికారంలో ఉన్నప్పుడు ఇందాక చెప్పినట్టుగా వీళ్ళందరూ అనుభవించారు రెడ్లు. ఆ రోజున ఉత్తరాంధ్రకు వచ్చారు పెద్దిరెడ్డి, ఆయన విజయసాయి రెడ్డిని, లేకపోతే వైవి సుబ్బారెడ్డిని కోస్తా జిల్లాలకి, ఇటు వచ్చారు పెద్దిరెడ్డిని, కొంతమంది ఈ విధంగా ఒక్కొక్కరు వాళ్ళే వేసుకుని ఒక 4 జిల్లాలకు అడిగేది వాళ్ళే ఇట్లా ఇన్ఛార్జ్ చేస్తున్నారు. ఆ రోజున ఏ కాపు నాయకుడు కనపడలేదు. ఈ రోజు వచ్చేసరికన్నా అటు వచ్చేసరికన్నా బొత్స సత్యనారాయణ కానీ, ఇటు వచ్చేసరికి ఏమన్నా జక్కంపూడి రాజా కానీ, తోట త్రిమూర్తులని, పేర్ని నాని అని, ఇటు అంబటి రాంబాబు అని, ఈ విధంగా కాపుల్ని ముందు పెట్టి వీళ్ళ మీద గన్ను పెట్టి కాపుల్ని చేపిస్తున్నారు. దీనివల్ల కులానికి చెడ్డ పేరు వస్తుంది తప్ప పార్టీకి కాదు. వాళ్ళు చేసి మాట్లాడుకోవాలంటే పార్టీ తరఫున మాట్లాడుకున్నాను, కులానికి ఆపాదించడం అనేది కరెక్ట్ కాదు.
అదే ఇతనికి ఇప్పుడు అంబటి రాంబాబు గారికి మాజీ మంత్రి, మరి వెనకాల సపోర్ట్ కూడా ఆ నిత్యం ఈ సిటీలో ఉండే అప్పిరెడ్డి గారు అయితేనేమి, మోదుగుల గారు, వీళ్ళందరూ కూడా ఎందుకు అంత స్పీడ్గా దీంట్లో స్పందించినట్టుగా కానరాలేదు సార్.
అది అంబటి రాంబాబు తెలుసుకోవాలండి. మనము ఏ పార్టీకి ఊడిగం చేస్తున్నాం అన్నది ఆయన ఆలోచించుకోవాలి.
వాళ్ళు ఇలా మాట్లాడతలేదు, నేను ఎందుకు ఒక్కనే మాట్లాడాలని. నీకెందుకు? కుక్క పని కుక్క పని చేయాలి, పంది పని పని చేయాలి. నువ్వు ఏ పని చేస్తావు నువ్వు తెలుసుకోవాలి. ఇలా ఈరోజు రాత్రి రామాంజనేయులు గారని గుంటూరు రూరల్ మండలంలో ఒక మంచి పేరు ఉన్న నాయకుడు, ఆయన వైసీపీలో ఉన్నాడు. ఈ రోజు ఆయన మీద కేసు పడింది. ఎవరైనా మాట్లాడతారా? దానివల్ల లబ్ధి పొందిన నాయకులు ఎవరు? అనుభవిస్తున్న నాయకుడు ఎవరు? ఎలా?
అవునవును.
కాబట్టి మనము అధికారంలో ఉన్నాం అని చెప్పి అహంకారంతో మాట్లాడుకోకుండా మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి సార్, ఇలా కులాల్లో అనేది రాజకీయాలకి తప్పది.
అదే.
కానీ మనం మాట్లాడేటప్పుడు నోరు ఆచితూచి మాట్లాడుకోవాలి. ఎవరు కూడా రేపు పొద్దున్న రారు. ఆలోచించుకుని మాట్లాడుకుంటే
మరి ఇకనైనా మరి రాంబాబు గారు మారుతారనుకుంటున్నారా మీరు? మీరు ఒక కాపు నాయకుడే కదా!
మేము కాపు నాయకుడు అయినా ఏదైనా సరే మేము ఒక జనసేన పార్టీ అండి. మాకు కులాలకి మతాలకి అతీతంగా పోరాడే నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం.
నేను అంటుంది మీరు జనసేన పార్టీ కాదని అంటలేదు, అదే సామాజిక వర్గం కదా సార్ అంటున్నా.
సామాజిక వర్గమే సార్, కాదంటలేదు. మేము అంబటి రాంబాబు గారిని కులపరంగా గౌరవించుకుంటాం. అంతేగాని ఇలా తప్పుడు పనులు చేస్తే మేము సమర్థించుకున్న కులానికి ఆపాదించుకోం. ఎందుకంటే అది కులానికి చెడ్డ పేరు. ఈ రోజు అంబటి రాంబాబు చేసిన పని కులానికి ఆపాదించి కులానికి చెడ్డ పేరు ఇంకోసారి అయింది. ఆయన వ్యక్తిగతంగా చూడండి దాన్ని అంతవరకే. ఆయన మారపోతే ఇంకా ఆయన కర్మది. ఎందుకంటే సత్తెనపల్లి రేపల్లి నుంచి సత్తెనపల్లి వచ్చారు. ఆ రోజున ఒక్క ఛాన్స్ ఏంటి, నన్ను గాజు గ్లాసు నాది అది బాగా ఇచ్చు అని చెప్పి అన్నాడు. కానీ ఒక కుల నాయకుడు కానీ గౌరవించారని మన అనుకున్నారు, వేశారు ఓట్లు. ఏం చేశావు నువ్వు? ఈ రోజు అక్కడ మళ్ళీ అక్కడి నుంచి అంటే ఇక్కడ వచ్చి పడ్డావు. ఇక్కడికి వచ్చినప్పుడే నోరు కంట్రోల్ పెట్టుకోవాలి కదా. నిన్న ఆ విధంగా మాట్లాడతాం, ఆయన రెచ్చగొట్టే విధంగా మాట్లాడి నా ఇంటికి రండి, నా రెడ్ బుక్ ఏం చేస్తాడు, లోకేష్ ఏం చేస్తాడు అనేది అంత ఎంతవరకు కరెక్ట్? అలా రెచ్చగొట్టకుండా ఉండాల్సింది.
అదే.
మరి అది ఎలా మరి ఆ నాయకులు అనేవాళ్ళు ఎవరున్నారు చెప్పండి?
అదే అదే అతను వెనకాల కూడా అతని క్యాడర్ ఏమీ లేరు.
ఇలా ఇప్పుడు అగ్ర నాయకులు అందరూ అనుకునే వాళ్ళందరూ కూడా ఆయనకి ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నాడు? వాస్తవంగా చెప్పాలంటే వైసీపీ తరఫున పోరాడుతున్నాడు ఆయన. మన సంక్రాంతి సంబరాల్లో డ్యాన్సులు వేస్తున్నాడు, పాటలు పెట్టినాడు, నేనే నాయకుడు అన్నట్టు ప్రొజెక్ట్ చేసుకుంటున్నాడు అతను. ఇలా మరి అదే నేనే నాయకుడు అనుకున్నాడు. ఈ రోజు నా పరిస్థితి ఏంది ఇలా? కాబట్టి ఏంటంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని సార్, ఎవరైనా సరే అది టీడీపీ వారు కావచ్చు, వైసీపీ వారు కావచ్చు, మా జనసేన వాళ్ళు కావచ్చు, అధికారాన్ని ఉన్నప్పుడు దాన్ని మనం ప్రజాస్వామ్యబద్ధంగా ఉపయోగపడాలి తప్ప నోటికి వచ్చినట్టు మా వ్యక్తిగత దోషం చేస్తే ఇంత మంచిది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఆయన ఒక దైవ సంభూతులు అంటాడు, అతన్ని విమర్శించిన వాళ్ళందరూ కూడా ఫలితం అనిపిస్తారు. ఇదే అంబటి రాంబాబు, మరి అంబటి రాంబాబు పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినా మాట్లాడాడు, ఏమైంది కదా, ఫలితం అనిపించాడు, ఫలితం అనిపిస్తాడు. రేపు పొద్దున ఎవరైనా అదే పరిస్థితి కదా. కాబట్టి ఏదైనా సరే ప్రజాస్వామ్యబద్ధంగా మేము అది దాడింది, భౌతిక దాడి అనేది తప్పది. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు మనం అది చట్టం దాన్ని ఒక మేలు చేయాలి తప్ప చట్టం పని పని తన పని అలా అది తప్పది.
అవునవునవును. అది ప్రజలు అది చట్టాన్ని చేతుల్లో తీసుకోకూడదు.
రేపొద్దున వీళ్ళు చేస్తారు, రేపొద్దున వాళ్ళు చేస్తారండి. అది అది ఎలా ఉంటుంది?
అది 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 అది
అది కరెక్ట్గా కదా. ఎలా మనం అధికారంలో మనం చేయటం ఉంది కాబట్టి మనం కూడా మన రాజకీయాలు
అదే ఇప్పుడు చెప్పండి చెప్పండి.
అది తప్పు చేశారంటే ఆవేశంలో ఉంటారు, ఆవేశం జరుగుతాయి. అది ఇవాళ వాళ్ళు చేస్తారు, రేపొద్దున వీళ్ళు చేస్తారు. ప్రజాస్వామ్యం ఎలా అయితే?
ఇప్పుడు రాజుగారు ఓకే, ఇప్పుడు ఇదంతా కూటమికి బాధ్యత వహించాల్సిందే.
అవునండి, కూటమి బాధ్యత వహించాలండి.
అంతే.
బాధ్యత వహించింది, బాధ్యత వహించ తప్పదు. కుటుంబంలో ఉన్నప్పుడు మంచి అయినా చెడైనా ఉండిద్ది.
అది
అంతే, మంచి వస్తేనా మేము, చెడు వస్తే వాళ్ళు తీసుకుంటామని కాదు కదా.
అవును
కాకపోతే మేము మా నాయకుడు ఒకటే చెప్తాను, మా నాయకుడు ఏ రోజు కూడా మమ్మల్ని ఒక గీత దాడిస్తే ఆ గీత ప్రకారంగా వెళ్ళమన్నాడు తప్ప గీత దాటి ఏ రోజు మేము ప్రవర్తించము, ఆయన ప్రవర్తించు.
అవును.
ఆయన ఒక నీతి నిజాయితీ నిబద్ధతోటి రాజకీయాలు చేస్తున్నాడు. ఈ రోజు నా తన శాఖలను చూసుకుంటూ ఇలా మా పార్టీని కూడా పక్కన పెట్టి ఆయన ప్రభుత్వం ప్రజలు సంక్షేమం, భవిష్యత్తు బంగారు బాట కావాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నాడు. దానికి తగ్గట్టుగానే మేము కూటమిలో కొంచెం చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కూడా మేము సర్దుకుపోతున్నాం తప్ప ఏ రోజు కూడా మేము పవన్ కళ్యాణ్ గారి రాజకీయాలకి విరుద్ధంగా మేము పనిచేయలేదు.
ఓకే.
మేము ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క లైన్లో ఉంటాము. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా దానికి ఉంటాము. మా నాయకుడు కూడా దీన్ని సమర్థిస్తాడని నేను అనుకోవట్లేదు, సమర్థించడు కూడా. కాకపోతే ఏంటంటే అది మాట్లాడేటప్పుడు అది అలా మాట్లాడకుండా ఉండాల్సిన అనేది మా అభిప్రాయం వ్యక్తిగతంగా.
ఓకే అండి రాజుగారు, మళ్ళీ ఓకే అండి రాజుగారు.